హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా రీస్టాక్ అయింది చూడండి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే మీ వీడియో చూసి చూసుకునే స్టాక్ అయిపోతుంది. ఇది ఎంత క్రేజ్ ఉంది, బాగా క్రేజ్ ఉంది. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఓన్లీ 200 పీసెస్ వచ్చినాయి. మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియోస్ అండి. ఇది వడ్డారమ్స్ చైన్ టైప్లో మనకి సైజ్ చిన్న పెద్ద చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది చూడండి. పట్టు సారీస్ మీద అని లంగా మీద అని వేసుకుంటే కిర్రాక్ ఉంటుందండి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. బ్యాక్ సైడ్ మొత్తం మనకి గోల్డ్ ఫినిషింగ్ ఉందండి, GJ polish. Hi friends, ఇది కాంబో ప్రైస్ చూడండి, చాలా బాగుంది. గ్రీన్ అండ్ రెడ్ ఉంటుంది మనకి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి గోల్డ్ ఫినిషింగ్ ఉంటుందండి. ఫుల్ స్టాక్ ఉంది చూడండి, బుక్ చేసుకోండి ఫాస్ట్గా. ఫ్రెండ్స్, మీకు తీసుకొచ్చిన బ్యూటిఫుల్ బటర్ఫ్లై వీడియోస్ అండి. చాలా బాగుంది చూడండి. బటర్ఫ్లైలో మనకి 4 కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అండ్ ఫుల్ పింక్ కూడా ఉంది, అండ్ ఫుల్ గ్రీన్ కూడా ఉందండి, ఫుల్ వైట్ కూడా ఉంది. వావ్, చాలా బాగున్నాయి. అండ్ బటర్ఫ్లైలో మల్టీ కలర్ కూడా ఉంది, ఇంకా బాగుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బటర్ఫ్లై చాలా క్రేజీ డిజైన్, మీకు తెలుస్తుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇది రీస్టాక్ అయింది చూడండి. పెండింగ్ గ్రూప్లో చాలా ఉన్నాయి. టుడే మార్క్ చేస్తే అన్నీ డిస్పాచ్ అయిపోతాయి. ఫుల్ స్టాక్ ఉంది చూడండి. ఫాస్ట్గా మార్క్ చేయండి, టుడే అన్నీ డిస్పాచ్ చేస్తాం. హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుస్తుంది కదా ఎంత క్రేజ్ కాబట్టి డిజైన్స్. అండ్ ఫుల్ స్టాక్ ఉంది చూడండి. ప్రైస్ కూడా చాలా గుడ్ ఉంది. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఫుల్ స్టాక్ ఉంది. మీరు చూస్తున్నారు కదా ఎంత క్లారిటీ ఉంది కాబట్టి చాలా బాగుంది.